పెద్దలు, ఆర్ట్స్ కళాశాల ప్రిన్సిపాల్ గురువర్యులు కాసిం గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
ఈ కార్యక్రమ సభాధ్యక్షులు రామకృష్ణ చంద్రమౌళి గారు, వేదిక మీద మా గురువులు ఆచార్య పిల్లలమర్రి రాములు గారు, Osmania University oriental dean doctor Rajaratnam గారు, వేదిక మీద ఉన్న ఇతర మిత్రులు చంద్రప్రకాష్ రెడ్డి గారు, ఇక ఈ సమూహంలో ప్రధాన భాగస్వామ్యం వహిస్తున్న నా మిత్రులు బడేసాబ్, doctor Kallesh, Suresh, doctor Jayaprakash, doctor Mallikarjun, Jagan, Gurunatham, ఇప్పుడే మాట్లాడిన ప్రజ్ఞారాజు గారు, వీళ్ళందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను. మిత్రులారా, బడేసాబ్ మాట్లాడుతున్న సందర్భంలో కొన్ని విషయాలు గుర్తు చేశాడు. రాజారత్నం మేడం మరికొన్ని విషయాలను గుర్తు చేశారు. ఒక రకంగా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న వారిలో ఎక్కువ మంది పరిషత్తుకు సంబంధించిన సమూహం. ఈ పరిషత్తులో ఆంధ్ర సారస్వత పరిషత్తు అది 1946లో ఏర్పడింది. తెలంగాణ విముక్తి కాకముందు, దేశానికి స్వాతంత్రం రాకముందు ఏర్పడిన సంస్థ అది. ఆంధ్ర మహాసభ ఏర్పడిన తర్వాత ఆంధ్ర మహాసభ కొన్ని ఆలోచనలు చేసింది. గ్రంథాలయ ఉద్యమం అంతకన్నా ముందే ప్రారంభమై ఉన్నది. అయితే గ్రంథాలయ ఉద్యమాన్ని నడపడానికి ఒక సంస్థ అవసరమని ఆంధ్ర సారస్వత పరిషత్ అనే ఒక సంస్థను ఏర్పాటు చేసి దేవులపల్లి రామానుజరావు గారు దాని కర్త, పూర్తి దానికి ఒక విస్తరణ చేసి నిర్మాణం చేసిన వాడు. తర్వాత నారాయణ రెడ్డి గారు. ఆ సంస్థ పోషించిన పాత్ర తెలంగాణ సమాజంలో, ముఖ్యంగా తెలుగు సమాజంలో చాలా ప్రముఖమైనది. మనకి 1920-21లో ఆంధ్ర జనసంఘం ఏర్పడితే ఆ ఆంధ్ర జనసంఘం దేనికోసం ఏర్పడిందయ్యా అంటే భాషని రక్షించడం కోసమే ఏర్పడింది.
ఆంధ్ర జనసంఘం వివేకవర్ధిని పాఠశాల జాన్బాగులో ఉండేది. ఇప్పుడు అది వివేకవర్ధిని కళాశాలగా మారింది, వివి కాలేజ్ అంటారు దాన్ని. ఆ రోజుల్లో ఆలంపల్లి వెంకటరామారావు అనే ఒక హైకోర్టు అడ్వకేట్ తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న మీ అందరికీ తెలిసి ఉంటుంది, కొందరికైనా తెలిసి ఉంటుంది. ఆలంపల్లి వెంకటరామారావు గారు, సురవరం ప్రతాపరెడ్డి గారు, మాడపాటి హనుమంతరావు గారు, ఇట్లా చాలామంది పెద్దలు ఒక సభలో పాల్గొన్నారు. ఆ సభలకి కార్వే పండితుడు అధ్యక్షత వహిస్తూ ఉన్నాడు. హిందూ సంస్కార సభలవి. ఆ సభల సందర్భంలో కొన్ని తీర్మానాలు ప్రవేశపెట్టారు. 2-3 రోజులు సభలైపోయాక ఆ తీర్మానాల మీద మాట్లాడుతూ కన్నడం వచ్చిన వాళ్ళు కన్నడంలో మాట్లాడారు, మరాఠీ వచ్చిన వాళ్ళు మరాఠీలో మాట్లాడారు, తమిళం వచ్చిన వాళ్ళు తమిళంలో మాట్లాడారు, ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడారు, ఉర్దూ వచ్చిన వాళ్ళు ఉర్దూలో మాట్లాడారు. ఎవరి మాతృభాషలో వాళ్ళు మాట్లాడారు. 74% తెలుగు మాట్లాడే ప్రజలున్న ఈ చోట ఆనాడు గోల్కొండ పత్రిక సంపాదకీయం రాశాడు ప్రతాపరెడ్డి గారు. 74% తెలుగు మాట్లాడే ప్రజలున్న చోట 2% మాత్రమే ఉన్న అన్ని భాషల ప్రజలు వాళ్ళ మాతృభాషలో మాట్లాడారు. ఆలంపల్లి వెంకటరామరావు గారు తెలుగులో మాట్లాడదామని వేదిక మీదకి వెళ్ళారు. 22 సంగతి చెప్తున్న 1922 అంటే 102, 103 సంవత్సరాల కిందట వేదిక మీదకి వెళితే ఆయన తెలుగులో మాట్లాడడం మొదలు పెట్టగానే వేదిక ముందు కూర్చున్న వాళ్ళందరూ బెంచీలు ఇట్లా సప్పడ చేసి నువ్వు మాట్లాడొద్దు, ఏ తెలింగి ఏ బెడింగి అని అవమానం చేశారు. ఈ అవమానం చేస్తే మాట్లాడకుండా కిందికి దిగిపోయాడు ఆయన. 103 సంవత్సరాల కిందట 74% తెలుగు మాట్లాడే ప్రజలున్న చోట తెలుగులో మాట్లాడే అవకాశం లేని ఒకానొక స్థితిని ఇక్కడ తెలుగు భాష అనుభవించింది. ఆ సభ అయిపోయిన తర్వాత అక్కడి నుంచి వెళ్ళి మాడపాటి హనుమంతరావు గారింట్లో సమావేశమై, ఇంత దురవస్థ తెలుగుకు వచ్చినప్పుడు మనం పండితులం, ఆలోచిస్తున్న వాళ్ళం, రాస్తున్న వాళ్ళం ఏదో ఒక ప్రయత్నానికి పూనుకోవాలని వాళ్ళు ఆంధ్ర జనసంఘము అని సంఘం పెట్టారు. తెలుగుకు భాష కోసమే సంఘం పెట్టారు. ఆ తర్వాతి కాలంలో ఆంధ్ర జనసంఘమే కొన్ని రాజకీయ పరిణామాల్లో భాగంగా 1930లో ఆంధ్ర మహాసభగా ఏర్పడింది. ఇక ఆంధ్ర మహాసభ చరిత్ర అంతా మీకు తెలుసు. ఆ ఆంధ్ర మహాసభ నడిపిన తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం తెలంగాణలో నైజాం నుంచి, భూస్వామ్యం నుంచి ఇక్కడి ప్రజల్ని విముక్తి చేసింది. ఆ క్రమంలో సాహిత్యం కోసం ఏర్పాటైన సంస్థ ఆంధ్ర సారస్వత పరిషత్తు. ఈ ఆంధ్ర సారస్వత పరిషత్తుకు ఎంత లెగసీ ఉన్నదో మీరందరూ చదివి తెలుసుకోవాల్సిందే. దాని మీద మా విద్యార్థి మిత్రుడు ఒక పరిశోధన కూడా చేశాడు. మంగళగిరి శ్రీనివాస్ అనే విద్యార్థి పరిశోధన చేశాడు ఆంధ్ర సారస్వత పరిషత్ చరిత్ర మీద. మీరు ఎవరైనా ఆ పుస్తకం మార్కెట్లో దొరుకుతుంది, తెలుసుకోండి. ఈ ఆంధ్ర సారస్వత